స్థానిక సి ఆర్ రెడ్డి పీజీ కళాశాలలో పీజీ మరియు యూజీ గ్రంథాలయాల విభాగం మరియు ఐక్యూఏసీ సంయుక్త ఆధ్వర్యంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవ ప్రారంభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు జిల్లా ఉపాధి అధికారి డాక్టర్ పివి రమేష్ కుమార్ మాట్లాడుతూ, మన భారతదేశంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు the father of library సైన్స్గా పిలువబడే ఎస్ఆర్ రంగనాథన్ చేసిన సేవకి గాను ఆయన గౌరవార్థం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం నుండి ఈ వారోత్సవాలను ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగో తేదీ నుండి ఇరవయో తేదీ వరకు దేశమంతటా జరుపుతారని, గ్రంథాలయం సమాచార సారూప్య వనరుల సమాహారమని, నేర్చుకోవడాన్ని జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి దోహదపడమే కాకుండా ఊహకందని జ్ఞానాన్ని అందించే ఒక శక్తివంతమైన వనరని, కాబట్టి విద్యార్థులు నాణ్యతను మెరుగుపరుచుకోవడానికి గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. సర్ సి ఆర్ రెడ్డి కళాశాల గ్రంథాలయాన్ని ఉపయోగించుకుని రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ డాక్టర్ దువ్వూరి సుబ్బారావు లాంటి మహోన్నత వ్యక్తులు ఉన్నత స్థాయిలోకి వెళ్ళగలిగారని, తాను కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయం గ్రంథాలయం నుంచే ఈ స్థాయికి చేరుకున్నానని తెలియజేస్తూ, త్వరలో పీజీ కళాశాలలో ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ డ్రైవ్ను నిర్వహిస్తామని, దానిని ప్రతి ఒక్క విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూజీ పీజీ కళాశాల correspondents doctor K S Vishnumohan, Kanala Srinivasarao, incharge principal K Visweswararao, P G director doctor V R S Babu Yelamarthi, కార్యక్రమ కోఆర్డినేటర్ డాక్టర్ తేరా రాజేష్, అధ్యాపకులు ఎం ఉపేంద్ర, పాలి సుబ్బారావు, గ్రంథాలయ సిబ్బంది G Rojakumari, K Kusumakumari, V Geetha, M Jyothi, వివిధ విభాగాల అధిపతులు అధ్యాపకులు doctor G Ramu, G V S Ravindrababu, S Srilatha, M Raju, S Yuva Praveen, doctor M Premchand, C H Someswararao మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం ముఖ్య అతిథిని ఘనంగా సన్మానించారు.
That to invite me as
reserve bank of ఇండియాలో గవర్నర్గా ఎంపిక కాబడి మంచి ఆర్థిక పరమైనటువంటి అంశాల మీద విశ్లేషణలు చేయగలిగారు అని అంటే ఆ బీజం ఎక్కడ పడిందనంటే సర్ సి ఆర్ రెడ్డి కళాశాల గ్రంథాలయంలో పడింది. దయచేసి మీరందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో మనం గౌరవించుకోవాలి. అలాగే ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్స్ మన కళాశాల గ్రంథాలయాన్ని ఉపయోగించుకున్నారు. మీరు ఆలోచించాలి, మేము కూడా పిహెచ్డీలు చేసామంటే ఎక్కువ మొత్తం సోర్స్ అంతా కూడా మన యూజీ అండ్ పీజీ లైబ్రరీలోనే మేము చాలా వరకు సోర్స్ తీసుకున్నాం. పుస్తకాల పురుగులు ఉన్నాయి, వాళ్ళు ఎవరో కాదు, విద్యార్థులు. రెయ్యం పగళ్ళు ఏం తింటున్నారో ఏం తాగుతున్నారో కూడా తెలియనటువంటి విద్యార్థులు కుప్పలు తెప్పలుగా లైబ్రరీ మీదే ఆధారపడి సాధిస్తే నేను ఉద్యోగాన్ని ఎక్కడి నుంచి సాధించి వెళ్ళాలి అనేటువంటి పట్టుదలతో యూనివర్సిటీలో జాయిన్ అయ్యేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు కేవలం పట్టుదల అనేటువంటిది పోయి సర్టిఫికేట్ వస్తే చాలులే అనుకునే స్థాయికి దిగజారిపోయింది.
I Q A C coordinator and uh, uh, faculty from the various departments uh, and my dear students. As you are aware that uh, today we are going to celebrate fifty-eighth National Library Day. Library is the rich source for collecting number of books and a rich source for acquiring a lot of knowledge.
అదేవిధంగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ విశ్వేశ్వరరావు గారికి, డైరెక్టర్ సతీష్ బాబు గారు అండ్ ఫ్యాకల్టీ మెంబర్స్ రాము గారు అండ్ అందరికీ కూడా నా నమస్కారాలు, నా ఆశీస్సులు పిల్లలందరికీ కూడా. సో ఈ రోజు నా లైబ్రరీ వీక్ స్టార్ట్ అయింది, వన్ వీక్ చేస్తారనుకుంటా సెలబ్రేషన్స్. సో ఈ రోజున ఈ ఎంతమంది లైబ్రరీకి వెళ్తున్నారు? ఒక్క రోజుకి ఒక్కసారి నా చేతులు ఎత్తండి. నన్ను చూశారు కదా, మేనేజ్మెంట్ బుక్స్ కానీ జర్నల్స్ కానీ ఎంత ఖర్చు పెడుతున్నారు ప్రతి ఇయర్, ఇంకా అవన్నీ వేస్ట్, అవన్నీ ఇంకా.
మ్యాండేటరీగా క్లాస్ వర్క్లు ఉంటే తప్ప రిమైన్స్ డే కూడా ఎవరు కూడా లైబ్రరీకి వెళ్ళడం లేదు. యాక్చువల్గా మాట్లాడుకోవాలంటే రీసెంట్గా మీరు ఈ ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉపయోగించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా మన లైబ్రరీలో లోన్స్ బుక్స్ ఇస్తారు. ఆ బుక్స్ కూడా చాలా రేర్ రేర్. ఏ పిల్లలు ఇప్పుడు నేను టీసీలు అప్పుడు అలాగే మీ కోర్స్ కంప్లీట్ అయినప్పుడు కూడా.
Of appreciations, recognition as a best officer from district collectors. We are privileged to have such a distinguished personality among us today and warmly welcome Doctor P V Ramesh Kumar Garu to our institution. On behalf of the management, Sir C R Reddy Educational Institutions, Sir C R Reddy College, U G and P G Departments of Library Science and I Q A C, hearty welcome you, sir. It's my immense pleasure to invite as a today's chief guest.
అప్పుడు ఆ టైంలో పుస్తకాలు పుస్తకాలు కొనుక్కోవడానికి చాలా చాలా మందికి ప్రాబ్లంగా ఉండేది. ఆ పుస్తకాలన్నీ ఇప్పుడు గవర్నమెంట్ కానీ, ప్రభుత్వాలు కానీ, కాలేజీ యాజమాన్యాలు కానీ ఎవరైనా లైబ్రరీస్ పెట్టి ఆ లైబ్రరీస్లో ఈ బుక్స్ అన్ని తెచ్చి పెట్టేవాళ్ళు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, చదువుకోవడం ఎగ్జామ్స్ కానీ ఏమైనా ఇవన్నీ ఒక్కసారి తిరిగేస్తే మనకి మనకి తెలియని నాలెడ్జ్ మనకి తెలుస్తుంది. దానికి ఈ గ్రంథాలయాలు దోహదపడతాయి. ఇప్పుడు గ్రంథాలయం అరేంజ్ చేసి కాలేజీలో లైబ్రరీస్ని అపాయింట్ చేసి పెట్టారు అంటే వాళ్ళు కూడా.